అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కమెంట్ చేయటం మర్చిపోకండి. జ్యోతిష శాస్త్రం మొత్తం 12 రాసులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాల గురించి వివరిస్తుంది. ప్రతి వ్యక్తి రాశి చక్రం భిన్నంగా ఉంటుంది. రాశి చక్రం, నక్షత్ర రాశి, గ్రహాల సంచారంతో ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వం, భవిష్యత్తు అంచనా వేస్తారు. జ్యోతిష్యం ద్వారా ఒక వ్యక్తి ఆర్థిక స్థితిని కూడా మనం తెలుసుకోవచ్చు. కొందరు ఎంత కష్టపడినా ధనవంతులు కాలేకపోతారు. మరికొందరు మాత్రం చిన్న వయసులోనే డబ్బు బాగా సంపాదించగలిగే శక్తి సామర్థ్యాలను పొందుతారు. కొన్ని రాసుల వాళ్ళు ఇతరులతో పోల్చుకుంటే తామే అదృష్టవంతులుగా ఉంటారు. ఏ పని తలపెట్టినా అందులో విజయం వీరిదే అవుతుంది. చేతి నిండా డబ్బుతో ఉంటారు. తక్కువ శ్రమతోనే ఎక్కువగా సంపాదిస్తారు. అటువంటి వాళ్ళను చూసినప్పుడు వీళ్ళు చాలా లక్కీ అని మనకి అనిపిస్తుంది. అలాంటి 4 రాసుల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారు సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా అనుకుంటే అది సాధించేంత వరకు వీరు నిద్రపోరు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి పట్టుదల ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తరచుగా ఆర్థిక అవకాశాలపై దృష్టిని పెడతారు. డబ్బు నిర్వహణలో వారికి మంచి విధానం ఉంటుంది. అతిగా ఖర్చులు చెయ్యరు. వృషభ రాశికి చెందిన వ్యక్తులు విలాసవంతమైన భౌతిక సౌకర్యాల పట్ల ప్రేమకు కూడా ప్రసిద్ధి చెందుతారు. అయితే వారు డబ్బుని ఆదా చేయటంతో పాటు వారి సౌకర్యాలను చూసుకోవటంలో వీరు ప్రావీణ్యులు. ఇక రెండవది సింహరాశి. సింహరాశి వారు రాజరికం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఈ లక్షణాలు డబ్బు, ఆర్థిక విషయాలలో వారికి బాగా సహాయపడతాయి. ఈ రాశి చక్రంలో జన్మించిన వ్యక్తులు ఏదైనా విషయంలో రిస్క్ తీసుకోవడానికి కూడా అస్సలు భయపడరు. వారి ధైర్యం తరచుగా ఆర్థిక పురోగతికి దారితీస్తుంది. సింహరాశి వారు వారి దాతృత్వానికి, వారి సంపదను పంచుకోవటానికి ఇష్టపడటానికి కూడా ప్రసిద్ధి చెందుతారు. ఇది వారి ఆర్థిక సంపదను మరింత పెంచుతుంది. ఇక మూడవ రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారు ధైర్యంగా, ఆశావాదులుగా భావిస్తారు. ధనుసు రాశి వారికి వారి కలలను నిజం చేసుకునే సహజమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ధనుసు రాశి వారు అద్భుతమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఇది ఇతరులు చేయలేని అవకాశాలు వీరికి చక్కగా ఉపయోగపడతాయి. వారి సాహసోపేత స్ఫూర్తి తరచుగా వ్యాపారం, జీవితం రెండిటిలోనూ లాభదాయకమైన ప్రయత్నాలకు దారితీస్తుంది. ధనుసు రాశి వారు పెట్టుబడులలో అదృష్టాన్ని కూడా ప్రసిద్ధి చెందుతారు. ఎందులో అయినా పెట్టుబడి పెడితే వీరికి ఖచ్చితంగా లాభాలు వచ్చి తీరతాయి. ఇక నాలుగవది కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని. ఆర్థిక విషయానికి వస్తే కుంభరాశి వారు తరచుగా వారి ప్రవృత్తిని అనుసరిస్తారు. కుంభరాశి వారు డబ్బు ఆదా చేయటంలో విజయవంతమయ్యే ప్రత్యేకమైన విధానాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు తరచుగా ఇతరులు చెప్పే దాని మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోరు. కొత్త పెట్టుబడి అవకాశాలకు వీరు ఎక్కువగా ఇష్టపడతారు. కుంభరాశి వారు ధార్మిక పరోపకార స్వభావానికి కూడా ప్రసిద్ధి చెందుతారు.